హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. పాపం నిజంగా ఒకసారి గుర్తొస్తేనే మనసు తరుక్కుపోతుంది. అసలు ఆవిడ గురించి నేను మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ సోషల్ మీడియాలో ఒక్కొక్కరి కామెంట్ చూస్తుంటే బాధ వేస్తుంది నిజంగా. ఏం మనుషులు నిజంగా, సమాజం ఎట్లా తయారయ్యింది. ఒక ఆడబిడ్డ ఇద్దరు పిల్లలతో ఎంత 20, 21, 20 ప్లస్ 20 ఏళ్ళు పెంచుకున్నటువంటి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆత్మహత్య చేసుకుంటే, నడుచుకుంటూ వెళ్ళి కదులుతున్న రైలు కింద పడి నుజ్జు నుజ్జు అయ్యిండ్రు. వాళ్ళ శరీరాన్ని కుక్కలు పీక్కొని తిన్నాయంట. అది చూస్తేనే నాకు ఇట్లా అయిపోయింది. అలాంటిది ఆ ఆడబిడ్డ గురించి ఎన్ని కామెంట్లు పెడుతున్నారు. అన్ని బాగున్నాయి అంటున్నారు, బాగా బలిసి చనిపోయింది అని ఒకడు, కూర్చొని తినలేక ఒళ్ళు కొవ్వెక్కి చచ్చింది అని ఒకరు, బాడీలో పార్ట్స్ అన్ని మంచిగానే ఉన్నాయి కదా ఇంకొంచెం కష్టపడి బతకొచ్చు కదా అని ఒకడు, పిరికి పందా అని ఒకరు, ఎంత టార్చర్ చేసిందో అందుకే మొగుడు దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు అని ఒకరు, ఆమె చచ్చే చావక పిల్లల్ని పెట్టేసుకొని చచ్చిపోయింది అని ఒకరు, ఆమె మనిషి కాదు రాక్షసి, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేసింది అని ఒకరు, ఈమె కంటే మానవ మృగాలు నయం అని ఒకరు. ఇట్లా కామెంట్లు చూస్తుంటే నిజంగా కామెంట్లు చూస్తుంటే బాధేసింది. మీ ఇళ్లలో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ గురించి మీరు ఇట్లే మాట్లాడతారు? నవమాసాలు మోసి కష్టపడి కానీ పిల్లలిద్దరిని 20 ఏళ్ళు కంటికి రెప్పగా కాపాడుకొని పిల్లల కోసమే బతుకుతున్నటువంటి ఆ తల్లి ఇద్దరు పిల్లల్ని గుండెలకి హత్తుకొని పరిగెత్తుకొస్తున్నటువంటి రైలుకు అడ్డంగా పోయింది అంటే ఆ తల్లి ఎంత నరకయాతన అనుభవించుంటది. ఆ ప్లేస్ లో మీ అక్కో చెల్లో ఉంటే మీరు ఇట్లే మాట్లాడతారా? ఇట్లే కామెంట్స్ చేస్తారా? కనీసం సానుభూతి, సరే మీరు సానుభూతి తెలుపకండి, చూసి చూడనట్టు స్కిప్ చేసేయండి ఆమె వీడియో రాగానే. డబ్బుంటే సరిపోయిందా? డబ్బుతో అన్ని కొనుక్కోవచ్చు అనుకుంటున్నారా? మనుషులకి ఫీలింగ్స్ అంటూ ఏముండవా? కేవలం డబ్బేనా? అన్ని డబ్బేనా? కోటి రూపాయలు పెట్టినా మీరు మనశ్శాంతిని కొనుక్కోగలుగుతారా? అంటే మీకు టైం పాస్ కాక చనిపోయిన ఆడబిడ్డ పైన కూడా రాళ్ళేస్తున్నారా? దానిలో నాకు ఇంకా బాధేసిన కామెంట్, పాప మా సోదరుడు ఎవరో తెలీదు, ఆయన పెట్టిన కామెంట్ ఎంత అసహ్యంగా ఉందంటే, రెడ్డి కుటుంబంలో పుట్టినావు కదా నీకేం తక్కువ, వందల ఎకరాల భూములు ఉంటాయి, సంవత్సరానికి ఎకరం అమ్ముకొని తిన్నా కూడా దర్జాగా బతకొచ్చు, ఒళ్ళు కొవ్వెక్కి చచ్చిపోయిందా అని. ఏ వీళ్ళకి ఫీలింగ్స్ ఏమి ఉండవా? వీళ్ళకి బాధలు ఉండవా? వీళ్ళకంటూ ఇబ్బందులు ఏమి ఉండవా? అసలు మీకు మనస్సాక్షి ఉందా నిజంగా? ఒక చనిపోయిన ఆడబిడ్డని కూడా ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నారు మీ సూటిపోటి మాటలతో? ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న కనుక మీ కామెంట్స్ చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? అసలు తెలుసుకున్నారా ఆమె ఎందుకు చనిపోయింది అని? తెలుసుకునే ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా? ఏం జరిగింది, ఎందుకు చనిపోయింది అని? నిజంగా మీరు అన్నట్టు ఒళ్ళు కొవ్వెక్కుంటే ఆ హస్బెండ్ కాకపోతే ఇంకోని పట్టుకొని పోతుండే. నిజంగా మీరు అన్నట్టు ఆమె ఒళ్ళు కొవ్వెక్కే ఉంటే, ఆమె అంతా మీరు అన్నట్టు క్యారెక్టర్లెస్ క్యాండిడేట్ అయితే పిల్లలిద్దరిని హాస్టల్ వేసి ఆమె సుఖం ఆమె చూసుకునేది కదా. నిజంగా మీరు అన్నట్టు ఆమెకు అన్ని ప్రాపర్టీస్ ఉండి ఓ ఆమె రెడ్డి కాబట్టి వందల వేల ఎకరాలు ఉంటే ఆమె ఎందుకు జాబ్ చేయాలా?
పిల్లలు తనతో ఉంటే పాపం కష్టమైందని పిల్లలిద్దరిని హాస్టల్లో వేసి ఈవినింగ్ 6 o'clock వెళ్తే మార్నింగ్ 4 o'clock వస్తుందంట. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎందుకు జాబ్ చేయాలా? నిజంగానే మీరు అన్నట్టు సంవత్సరానికి ఎకరం అమ్ముకొని తినొచ్చు కదా. అంటే మీరు చనిపోయిన వాళ్ళని కూడా వదలరా? రైల్వే ట్రాక్ పైన ఆమె బాడీని పీక్కుతున్నటువంటి కుక్కల కంటే అధ్వానం మీ బతుకులు. నిజంగా ఇలా కామెంట్ పెట్టేటోళ్ళే. చదువుతుంటే నాకే అసహ్యంగా అనిపించింది మీ కామెంట్ చదువుతుంటే. విజయశాంతి రెడ్డి అల్లారు ముద్దుగా పెరిగినటువంటి ఒక ఆడపిల్ల, సామాన్య మధ్యతరగతి రెడ్డి కుటుంబంలో పుట్టినటువంటి ఒక ఆడపిల్ల. అమ్మ నాన్న చూసిన సంబంధం తల వంచుకొని మెడలు వంచి తాళి కట్టించుకుంది. రత్నాలు లాంటి ఇద్దరు పిల్లల్ని కనింది. హస్బెండ్ నుండి ఎలాంటి సపోర్టు లేదు. ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉంటాయి. అట్లనే ఆ తల్లికి ఎన్ని కష్టాలు పాపం. అట్లా అందరూ వచ్చి బయటకు వచ్చి చెప్పుకోలేరు కదా నాకు ఈ కష్టం ఉంది అని. మీ ఇళ్లలో కనుక అక్క చెల్లెలు ఉంటే ఒకసారి మంచిగా గమనించండి. ఒక ఆడపిల్లకి అమ్మా నాన్న ఎంత అల్లరి ముద్దుగా చూసుకున్నప్పటికీ, అన్నదమ్ములు ఎంత కాలు కింద పెట్టకుండా చూసుకున్నప్పటికీ, వాళ్ళు ఎంత బాగా చూసుకున్నప్పటికీ కట్టుకున్నోడు ప్రయోజకుడు అయితేనే ఆడబిడ్డ సంతోషంగా ఉంటది. కట్టుకున్నోడు పక్కన ఉంటేనే, కట్టుకున్నోడు భుజం మీద తల వాలిస్తేనే ఆ ఆడబిడ్డ సంతోషంగా ఉంటది. ఆవిడ చెప్తుంది కదా, వాళ్ళ అమ్మ ఇంటర్వ్యూ చూడండి ఒకసారి, ఆవిడ చెప్తుంది కదా క్లియర్ గా. పాపం ఆ అబ్బాయి వాళ్ళకి ఏం లేదు, పెళ్లి చేసుకోమనగానే చేసుకుంది. అమ్మ నాన్న ఇంట్లోనే ఉంటుంది, గిల్టీగా ఫీల్ అవుతుంది అనేసి వాళ్ళ అన్నయ్య ఇంటిని ఆమె పేరు మీద రాసినాడట. హస్బెండ్ వెళ్ళి ఎక్కడో దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు, ఎందుకంటే రెడ్లకి ఎక్కడ ఇక్కడ అవకాశాలు ఉండవు కదా. ఆయన ఎక్కడో దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు పొట్టకూటి కోసం అని చెప్పి ఆయన అక్కడ సంపాదిస్తుంది, ఇప్పుడు ఇక్కడ సంపాదిస్తున్నది. ఇద్దరి సంపాదనతో పిల్లల ఫీజులు కట్టి కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. పైసలు అయితే సంపాదిస్తుంది కానీ మనశ్శాంతిని సంపాదించలేదు కదా. ఒక ఆడపిల్ల బయటకు వెళ్తే ఎన్ని అవమానాలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు. అలాంటిది ఆ ఆడబిడ్డ తను ఏదో జాబ్ చేసుకుంటుంది, నైట్ డ్యూటీ వెళ్తుంది, వెళ్ళేటప్పుడు ఏ సమస్య వచ్చిందో, వచ్చేటప్పుడు ఏ సమస్య వచ్చిందో, ఆఫీస్లో ఎవరు ఇబ్బంది పెట్టినారో, భర్తతో అమ్మాయికి ఏ రకమైన ఇబ్బంది ఉందో ఎవరికైనా తెలుసా? ఏ ఇబ్బంది లేకుండా తను ఎత్తి తినటువంటి పిల్లల్ని, 20 ఏళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లల్ని తీసుకెళ్లి అట్లా రైలు కింద పడేసుకోవడానికి, ఆమె చనిపోవడానికి ఆమెకి ఏమైనా పిచ్చా వేర్రా? ఎందుకు మీకు ఆ బ్రెయిన్ ఎందుకు పనిచేయట్లేదు? ఎందుకు అట్లా ఆలోచించట్లేదు? పెళ్ళ 20 ఏళ్ళు అయినా కూడా హస్బెండ్ అక్కడ, వైఫ్ ఇక్కడ, ఈమె పిల్లలు చదివిస్తూ ఇక్కడ, వీళ్ళకి డబ్బులు పంపించాలి కాబట్టి ఆయన అక్కడ. ఆయన ఇక్కడికి వచ్చి ఉంటే ఇద్దరు బతకలేరు, ఒకరికి వచ్చే ఇన్కమ్ తోటి కుటుంబం నడవదు. పోనీ ఈమె జాబ్ చేయకుండా పిల్లల్ని తీసుకొని ఆయన దగ్గరికి వెళ్దామా అంటే దేశం కాని దేశంలో బతకగలుగుతారా? ఇన్ని రకాల ఇబ్బందులు ఇవి ఎందుకు బయటకు ఎందుకు వస్తాయి? ఇవి అది వాళ్ళ కుటుంబ సమస్యే కదా, వీటితో మీకు పని లేదు.
ఒక ఆడపిల్ల పెళ్ళ 20 ఏళ్ళు 15 ఏళ్ళు అయినప్పటికీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అంటే అర్థం చేసుకోలేరా మీరు? అటు సైడ్ నుండి సపోర్ట్ ఉన్నట్ట లేనట్ట? హస్బెండ్ సైడ్ నుండి సపోర్ట్ ఉండి ఆయనకంటూ ఒక ఫ్యామిలీ ఉండి, చక్కటి ఫ్యామిలీ ఉండి, ఆయనకంటూ ఇంత బతకడానికి ఒక కుటుంబం ఉన్నట్టుండే ఆమె వాళ్ళతో పాటు ఉంటుండే కదా, అమ్మ నాన్నతో పాటు ఎందుకు ఉంటుంది? ఇవన్నీ బయటకు చెప్పుకుంటారా? ఇవి ఆర్థిక సమస్యలు కాదా? వాళ్ళు కొవ్వెక్కి చనిపోయిందా? లాస్ అయ్యింది ఆమె హస్బెండ్కి, లాస్ అయ్యింది వాళ్ళ అన్నకి, లాస్ అయ్యింది వాళ్ళ అమ్మా నాన్నకి, కడుపు కోత మిగిలింది వాళ్ళ అమ్మా నాన్నకి. వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచించండి. వాళ్ళ అమ్మ స్థానంలో విజయశాంతి రెడ్డి వాళ్ళ అమ్మ స్థానంలో ఉండి ఆలోచించండి. విజయశాంతి రెడ్డి వాళ్ళ అమ్మ స్థానంలో ఉండి ఆలోచించండి. మీ కామెంట్లు కరెక్టేనా? ఒళ్ళు కొవ్వెక్కి చచ్చిపోయిందా? తిన్నదరక్క చచ్చిపోయిందా? ఈ రోజుల్లో హస్బెండ్ ఒక సంవత్సరం బయటకు వెళ్ళిండు అంటే ఇమీడియట్ గా ఇంకొకటి దొరకంగానే వాడిని పట్టుకొని పోయే రోజులు ఇవి, అవునా? అలాంటిది పాపమైన వెళ్ళి అన్నిసార్లు వెళ్ళి అన్నిసార్లు వస్తూ ఎక్కడో దేశంగా దేశంలో ఉన్నప్పటికీ పిల్లలిద్దరిని పట్టుకొని అమ్మా నాన్న ఇంట్లో ఉంటూ ఎంత ఉన్నా కూడా, ఎంత ఆమె పేరు మీద ఇల్లు రాసినప్పటికీ అమ్మా నాన్న అమ్మా నాన్ననే. వన్స్ పెళ్ళయింది అంటే ఆడపిల్ల పరాయి పిల్లని. ఆమె తల్లిగారి ఇంట్లో ఎందుకున్నది అంటే అక్కడ సపోర్ట్ లేకనే ఉన్నది. ఆమె ఇబ్బందులు ఆమె పడుతున్నది. చస్తూ బతుకుతూ ఎవరి మీద ఆధారపడక ఆత్మాభిమానంతో బతుకుతున్నటువంటి ఒక ఆడపిల్ల. వీలైతే మనందరం ఆమెకు సపోర్ట్ చేయాలా? వీలైతే ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ఆడపిల్లలు చనిపోవడంలో ఆదర్శంగా కాదు, తలెత్తుకొని బతకడంలో ఆదర్శంగా, ఆత్మాభిమానంతో బతకడంలో ఆదర్శంగా. అది వదిలేసి ఈ అడ్డమైన అవాకులు చవాకులు, చచ్చిపోయిన అమ్మాయి మీద నిందలు. మీ ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు కదా, కామెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి మీ అక్క చెల్లెలను ఎందుకు గుర్తు చేసుకోవట్లేదు మీరు? ఏ ఆడపిల్లకైనా అవ్వగారింట్లో ఉండాలా, అమ్మ వాళ్ళతో ఉండాలా అని ఉండదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. పాపం ఆమె వీడియో కనిపించగానే అడ్డమైన కామెంట్లు పెట్టకండి. వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తే ఆల్రెడీ 3 ప్రాణాలు బలైనాయి, వాళ్ళు చస్తూ బతుకుతున్నారు. మీ కామెంట్లతో వాళ్ళని ఇంకా పూర్తిగా చెప్పకండి. ఒళ్ళు కొవ్వెక్కి కాదు చనిపోయింది, ఆత్మాభిమానంతో చనిపోయింది. రెడ్డి బిడ్డ అని చెప్పట్లేదు, ఆడపిల్ల అని చెప్తున్నాను. ఆమె స్థానంలో నేనుండి ఆలోచించి చెప్తున్నాను. ఆ పిల్లల్ని చూడండి, ఎంత అందంగా ఎంత పద్ధతిగా ఉన్నారు పిల్లలు. ఆమెకి ఎంత పెద్ద కష్టం వస్తే ఆ పిల్లల్ని వెంటేసుకుని చనిపోతుంది. ఎంత పెద్ద కష్టం వస్తే, ఎంత కడుపు దొరకపోయే ఎంత కష్టం వస్తే ఆ పిల్లలిద్దరిని తీసుకొని పోయి ట్రైన్ కింద పడి చనిపోతుంది. పర్వాలేదు, మీరు సానుభూతి చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అడ్డమైన కామెంట్లు పెట్టి అవాకులు చవాకులు వెలిచి చనిపోయిన ఒక అమ్మాయి మీద నిందలేయకండి దయచేసి. Thank you.